జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను మేము కొనసాగిస్తాం, ఆయన ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమం ఇస్తాము అని అలివి మాలిన హామీలు ఇచ్చి, ముఖ్యంగా సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సంవత్సరం తిరిగేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలా దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలా ప్రకటనలు పాలన చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. తాజాగా తల్లికి వందనమిస్తాము అని అది పదమూడు వేల రూపాయలు ఎంతో నంబర్ ప్రకటించారు. ఈ నెల ముప్పై నిన్ననే ఇస్తారేమో అనుకున్నారు, ఈ నెల ముప్పైన లిస్టు ఫైనలైజ్ అవుతుంది అన్నారు. సరే, ఒక వారం రోజులు నెల రోజులు అటు ఇటు అనుకుంటే ఒక సంవత్సరం ఎత్తిపోయింది. ఇది వచ్చే విద్యా సంవత్సరానికట. మొదటి సంవత్సరం ఓం నమః శివాయ అది పోయినట్లే, మొదటి సంవత్సరం పోయినట్లే. ఇప్పుడు నెక్స్ట్ ఈ రెండో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేటప్పుడు ఇది ఇస్తూ ఉన్నారు. సరే, ఎంతమందికి ఇస్తారు, ఏం ఏమంటారు, ఎంతమందిని డిస్క్వాలిఫై చేస్తారు అది చూడాలి. అయితే తల్లికి వందనం అనే దాన్ని ప్రకటించుకునే క్రమంలో సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే ఇక ఎవరైనా కనుక సూపర్ సిక్స్ అంటే వాళ్ళ నాలుగు మందమే, అన్ని పథకాలన్నీ అమలు చేసేసాం, నిరుద్యోగ భృతి లేదు, మొత్తం స్కిల్ డెవలప్మెంట్ కింద ఇచ్చేస్తున్నాం, పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు లేదు, అది పీ ఫోర్ అనుసంధానం చేస్తాం, ఉచిత బస్సు ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తాను, రైతు భరోసా కేంద్రంగానే ఇస్తుంది, మేము దాన్ని కొంచెం కలిపి ఇస్తాం, ఇంకేముంది, తల్లికి వందనం ఇస్తున్నాం, అయిపోయింది. ఇంకా మళ్ళీ అన్నీ ఇస్తున్నాం, దేశంలో లేని సంక్షేమం. ఇంకెవరైనా మళ్ళీ సూపర్ సిక్స్ అన్నారు అంటే వాళ్ళకి నాలుగు మందమనే అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ప్రకటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పేద మధ్యతరగతి ఎవరెవైతే ఉంటారో ప్రభుత్వం కాసింత ఆసరా ఇస్తుందేమో అని ఎదురు చూసిన వాళ్ళకు దిమ్మ తిరిగి బొమ్మ బొమ్మ కనపడింది. ఏమన్నా ఆశలు పెట్టుకొని అంటే ఆశలు ఆడి ఆశలు అయిపోయాయి. ఏమో జగన్ కంటే ఎక్కువ ఇస్తారేమని చెప్పి నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు నెత్తిన గొడ్డేసుకొని గుక్క పెట్టి ఏడుతున్నారు సీరియస్లీ. ఎందుకంటే సూపర్ సిక్స్ ఇచ్చేసారట, ఇక తల్లికి వందనం ఇస్తే అయిపోయినట. ఇంకే సూపర్ సిక్స్ అని ఎవరన్నా అడిగితే వాళ్ళ నాలుగు మందమని ముఖ్యమంత్రి చెబుతూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ ఇంటికి ఏ పథకం వస్తుంది? తల్లికి వందనం అంటే బడికి పిల్లకి పోయే బడికి ఒక పిల్లలు వెళ్తే వాళ్ళకి ఏమన్నా తల్లికి వందనం అని వస్తుందేమో, అది తప్ప ఇంకా ఏ పథకం ఎవరికి అప్లికేబుల్? ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలే, వసతి దీవెన ఇవ్వలే, విద్యా దీవెన ఇవ్వలే.
ఇంకా వాళ్లకు వీళ్లకు కాసింత జీవనోపాధికి అండగా ఉండే విధంగా టైలర్లకని, తోపుడు బండ్లకని, చిరు వ్యాపారులకని, వీళ్ళకని, వాళ్ళకని, మత్స్యకారులకని రకరకాల జగన్ ఇచ్చుకుంటూ వచ్చారు. అవన్నీ ఏమీ లేవు, ఏమీ లేవు. ఒక్క రూపాయి ఏ రూపంలోనూ ఆంధ్రప్రదేశ్లోని పేదలకు, మధ్యతరగతి వాళ్ళకు ఏ రూపంలోనూ ఒక రూపాయి పడడం లేదు, పడబోవడం లేదు. తల్లికి వందనమని అప్లికే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి పడుతుందేమో, మిగతా ఎవరికి ఏ రూపంలో పడట్లేదు. గుక్క పెట్టి ఏడుస్తున్నారు జనం. ఇంతే నాకు మాకు ఇంకేం రాదా, పోండి పోయి ఉచిత బస్సు ఇస్తారట, అప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇస్తారో ఆ ఉచిత బస్సు ఎక్కి అంద అందరి దేవతల దగ్గరికి వెళ్ళి తూర్పు వెళ్ళి తూర్పు మళ్ళీ తూర్పు దగ్గర నిలబడి దండ పెట్టి రావాల్సింది. ఇప్పుడు ఏం చేసేది ఉంటుంది? ఏ ఒక్కరికి ఆసరా లేదు, అంటే ఏ ఒక్కరికి ప్రభుత్వం అండ ఉండలేదు. ఏ పథకం ఇస్తున్నారు? ఏం లేదు కదా. నిరుద్యోగ భృతి యువకులకు లేదు. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు కీలకం. బ్యా బ్యా ఏంది ఇంకా బ్యా బ్యా అనకుండా అన్నీ ఇచ్చేసామంటూ ఉన్నారు. ఎప్పుడు గుక్క పెడుతూ ఉంటారు, అయ్యో జగన్ ఉన్నప్పుడే అదో ఇదో ఏదో ఒకటి వస్తుండే బతుకు తెరువుకు, ఇప్పుడు ఏమీ రాకపోయే కదరా భగవంతుడా అని ఎవరు ఏ దేవుణ్ణి నమ్ముతారో ఆ దేవునికి ఆ తూర్పు దిక్కు మళ్ళుకొని దండాలు పెట్టండి అమ్మా, ఇప్పుడు మనం చేసేది ఏముంది అమ్మా. నరకం కనిపిస్తుంది జనానికి సీరియస్లీ. ఒక పక్క విద్యుత్ బిల్లులు వాసిపోతున్నాయి, విద్యుత్ కరెంట్ రేట్లు బిల్లులు, ఒక పక్క ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, ప్రభుత్వం నుంచి ఏం లేదు. చదువుకునే ఏమంటారు ఎవరన్నా వాళ్ళు పిల్లలు ఏమైనా ఇంజనీరింగ్ ఇంకోటి ఇంకోటి చదువుతూ ఉంటే వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు. జగన్ ఉన్నప్పుడు హాస్టల్లో ఉన్నందుకు నెలకింత సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తుండే, చదువుకున్నందుకు చదువుకునే ఫీజులు డబ్బులు కడుతూ ఉండే. విద్యా దీవెన, వసతి దీవెన, ఆ దీవెన, ఈ డబ్బులు ఆ డబ్బులు, జనానికి బోరు కొట్టినట్లుంది జగన్ డబ్బులు ఇత్తి ఇత్తే డబ్బులు చూసి చూసి. ఇప్పుడు ఇంక నాలుగు సంవత్సరాలు ఎవరికి ఏం బోరు కొట్టదులేండి, అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా పని చేసుకొని బతుకుతూ ముందుకెళ్ళచ్చు.